హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక ఆ విషయంలోకి వెళ్ళినట్లయితే కొత్త రేషన్ కార్డులపై గుడ్ న్యూస్ చెప్పిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో ఆ సంక్రాంతి నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. ఈ రేషన్ కార్డులపై క్యాబినెట్ సబ్ కమిటీ వేశామని ఆయన తెలియజేశారు. దాదాపు ముప్పై ఆరు లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ఆలోచనలో ఉన్నట్లయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది. అటు రేషన్ కార్డులదారులకు ఇప్పుడు ఇచ్చే ఆరు కిలోలతో పాటు సన్న బియ్యం కూడా పంపిణీ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ సంక్రాంతి నుంచి అయితే ఈ రేషన్ కార్డులు అయితే జారీ చేయనున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది.